హాయ్ అండి అందరికీ. చూడండి, రేపటి రోజు మహాశివరాత్రి కదండి. ఆ శివరాత్రి రోజు మనం ఆ కైలాసవాసునికి పూజలు కానీ, అలాగే ఉపవాసాలు కానీ, జాగరణ కానీ చేస్తే ఎంత మంచిదోనండి. ఇప్పటి పరిస్థితులను బట్టి మనం ఇవేమీ కుదరకపోయినా చక్కగా ఈ విధంగా మనం పూజా కార్యక్రమాలు అవి చేసుకుని ఉదయాన్నే మనం మార్నింగ్ నుంచి 12:30 వరకు ఉపవాస దీక్షలో ఉండి తర్వాత మితాహారంగా తిని ఆ స్వామిని కీర్తించుకుంటూ చక్కగా మనకు వచ్చిన ఆ కైలాసవాసునికి శ్లోకాలు అలాగే లింగాష్టకాలు అన్నీ చదువుకుంటే చాలండి. అందరూ కూడా శివరాత్రికి ఉపవాసం ఉండాలని అలాగే జాగరణ చేయాలని ఎంత ఆతృత పడిపోతాం కదండి. ఇప్పటి పరిస్థితులను బట్టి మనకు అలా వీలు కాకపోయినా ఈ విధంగా నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదండి, సమ్మర్లో డ్రింక్స్ చేసి తాగాలని, డ్రై ఫ్రూట్ జ్యూసు, అలాగే నింబు షర్బత్ అని, సబ్జా షర్బత్తు, అలాగే గ్రీన్ టీ కూడా. ఈ విధంగా మార్నింగ్ నుంచి మనం గంటగోటి చొప్పున ద్రవాహారంగా తీసుకుని లంచ్కి మనం మితంగా చక్కగా రైస్ తీసుకోకుండా మీకు ఇప్పుడు మితాహారంగా ఉండే ఆహారం ఏంటో చెప్తాను చూడండి. అదేమిటంటే మనం రెగ్యులర్గా చేసుకునే ఉప్మాలు కాకుండా గోధుమ రవ్వతో ఉప్మా చేసుకుని మితంగా తిని చక్కగా ఆ కైలాసవాసునికి లింగాష్టకాలు అలాగే ఓం నామస్మరణలు చేసి ఆ స్వామిని కీర్తించుకుంటూ ఆ రోజంతా గడిపితే చాలండి. మరీ ఎక్కువగా మనం పూజలు అవి చేయలేకపోయినా ఈ విధంగా కూడా మనం పాటించి ఆ మహాశివరాత్రికి మనం చేసే పూజలకు కానీ అలాగే మనం చేసే సంకీర్తన వలన కానీ ఆ స్వామి మనకి ఎప్పుడూ అనుగ్రహం చూపిస్తాడండి. బోళాశంకరుడు అని అంటాం కదండి. మనం కొద్దిగా పూజ చేసినా చాలండి, ఆ స్వామి అనుగ్రహం మనకి ఎప్పుడూ ఉంటుంది. అలాగే మూగవారైనా 3 నోములు పట్టాలంటారండి. ఎప్పుడైనా సరే మనం ఎవరైనా సరే ప్రతి మహిళ మూగవారైనా 3 నోములు పట్టాలని పెద్దల మాట అండి అది. రథసప్తమికి నోములు పట్టడం ఆనవాయితీగా వస్తుందండి. అలాగా నోములు పట్టడం కుదరకపోతే శివరాత్రి రోజు చక్కగా ఇలాగా మనం పూజా కార్యక్రమాలు చేసుకుని గౌరమ్మకి పూజ చేసుకుని నోములు పట్టుకుంటామండి. 3 నోములంటే ఎంతో తేలికగా ఉండే నోములు ఏమేమిటంటే, అట్టు మీద ఆవు పువ్వు అని 11 అట్లు వేసి ఆవాలు మనం ఇలా మట్టిలో చల్లుకుంటే చెట్టులా వస్తుందండి. దానికి పువ్వు పూసాక ఆ చెట్టుని అట్ల మీద పెట్టి అట్ల నోమని చెప్పి 11 అట్లు వేసి మనం ఆవు పువ్వు పెట్టిన ఒక జాకెట్ ముక్క, లక్కజోళ్ళు, నల్లపూసలు పెట్టి ముత్తైదుకి మనం ఉద్యాపన తీర్చుకోవాలండి. శివరాత్రి రోజు మనం ఏ నోములు పట్టుకుంటామో ఆ నోముల కథ చదువుకుని సంవత్సరంలోపు మనం ఉద్యాపన తీర్చుకోవచ్చు. అలాగే ఇంకొక నోము ఏమిటంటే తవుడు గౌరి అని చెప్పి మనకి తవ్వలు ఉంటాయి కదండి, ఆ తవ్వ నిండా మనం తవుడు పోసి ఒక జాకెట్ ముక్క, దక్షిణ తాంబూలాలు పెట్టి నల్ల పూసలు లక్కజోళ్ళు పెట్టి ముత్తైదుకు వాయనంగా ఇచ్చుకోవాలండి. మరొక నోము ఏమిటంటే 3 గుమ్మడికాయల నోమని చెప్పి ఒక పళ్ళెంలో చిన్న చిన్న గుమ్మడికాయలు, కూర గుమ్మడికాయలు అంటాం కదండి, ఆ గుమ్మడికాయలు 3 గుమ్మడికాయలు పెట్టి ఒక జాకెట్ ముక్క పెట్టి దక్షిణ తాంబూలాలు పెట్టి పసుపు కుంకాలు పెట్టి గౌరమ్మకి పూజ చేసుకుని కథ చదువుకుని పట్టిన వెంటనే కూడా మనం ముత్తైదువుని పిలిచి వాయనంగా ఇచ్చేసుకోవచ్చండి. ఇలాగ 3 నోములు కొంచెం ఈజీగా చేసుకునే నోములు ఈ 3 నోములు కూడా పట్టి మనకి ముత్తైదులకు వాయనం ఇచ్చుకుంటే ఎంత మంచిదోనండి. మన ఇంటికి కానీ అలాగే అష్టైశ్వర్యాలు కలుగుతాయంటారు కదండి, ఆ విధంగా మనకి అన్ని శుభకార్యాలు జరుగుతాయి. ఎవరైనా సరే 3 నోములు పట్టుకొని మనం ఉద్యాపనలు తీర్చుకుంటే చాలా మంచిదండి. ఇదిగోండి, శివరాత్రికి మనం ఉపవాసం అని ఉంటాం కదండి మార్నింగ్ నుంచి. కనీసం అలాగా ఉపవాసం ఉండలేని వాళ్ళు మార్నింగ్ నుంచి లంచ్ టైం వరకు మనం ఇలాగా ఎప్పుడు మీకు రెగ్యులర్గా సమ్మర్లో తీసుకునే డ్రింక్స్ అని చూపిస్తాను కదండి, అలాగా డ్రై ఫ్రూట్ జ్యూస్ ఒకటి, అలాగే సబ్జా నింబు షర్బత్ ఒకటి, గ్రీన్ టీ ఒకటి, అలాగ గంట గంటకి మనం ద్రవ పదార్థాలు తీసుకుని లంచ్ టైంలో చక్కగా మితాహారంగా చూడండి మీకు చూపిస్తాను ఇప్పుడు.
గోధుమ రవ్వతో ఉప్మా తయారు చేసుకుని మనం తింటే చక్కగా ఉపవాసంలో ఈ విధంగా కూడా చేయొచ్చండి. రైస్ మానేసి మధ్యాహ్నం పూట ఇలా మితంగా తిని ఉంటే మనకి శివరాత్రి ఉపవాసం చేసినట్టుగా మనం భావించవచ్చు. ఈ విధంగా కూడా మనం చేయొచ్చండి. మనం ఎంత చేసినా కూడా ఆ స్వామిని ఆ రోజంతా స్మరించుకోవడం కానీ, ఆ స్వామిని కీర్తించడం కానీ చక్కగా చేసుకుంటే మనకి ఎంతో శుభం కలుగుతుంది. ఇదిగోండి, ఈ విధంగా మనం తయారు చేసుకునే ఐటమ్స్ అన్నీ మీకు చూడండి చూపిస్తాను. జ్యూస్ అని చెప్పాను కదండి, నింబు షర్బత్ అని సబ్జా గింజలు వేసి షర్బత్ చేసుకోవచ్చు. అలాగే డ్రై ఫ్రూట్ జ్యూస్ అని చెప్తాను కదండి ఎప్పుడు, అది కూడా మనం బాదం, పంప్కిన్, సన్ఫ్లవరు, పుచ్చగింజలు, అలాగే ఖర్జూరం వేసి ఐసు పంచదార వాడకుండా ఫ్రూట్స్ ఉంటే ఒక అరటిపండు వేసి జ్యూస్గా చేసుకుని మనం మార్నింగ్ నుంచి ఈ 3 రకాల డ్రింక్స్ తాగితే కూడా ఎంతో మంచిదండి ఉపవాసం ఉన్నవాళ్ళు. తర్వాత లంచ్ టైంకి రైస్ మానేసి మితాహారంగా చెప్పాను కదండి, ఈ విధంగా మనం తయారు చేసుకున్న ఉప్మాని కొద్దిగా తిని ఆ స్వామిని స్మరించుకుంటే చాలండి. శివరాత్రికి బోళాశంకరుడు అని అంటాం కదండి, ఆ స్వామికి మనం ఎంతో చెయ్యాలనుకుంటాము. కానీ ఇప్పుడున్న పరిస్థితులను బట్టి హెల్త్ ప్రాబ్లమ్స్ వలన ఇలా చేసినా కూడా ఆ స్వామి మన అనుగ్రహం ఎప్పుడూ ఉంటుందండి. ఇదిగోండి, మనం పొయ్యి మీద మూకుడు పెట్టుకుని అది వేడెక్కాక ఈరోజు నేను మీకు మేగడతో తయారు చేయడం చూపిస్తున్నాను. ఆయిల్ వాడకుండా ఉపవాసాలు ఉన్నప్పుడు మేగడ కానీ అలాగే వెన్నపూస కానీ వేస్ట్ చేసుకుంటే చాలా మంచిది. ఇదిగోండి, పోపు దినుసులన్నీ వేసి దానిలోకి కొద్దిగా వేరుశనగకాయ గుళ్ళు వేసి జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి పోపు పెట్టుకోవాలండి. ఇదిగోండి, పక్కన నేను డ్రింక్స్ అని చెప్పాను కదండి, గ్రీన్ టీ, లవంగం, దాల్చిన చెక్క, ఎలాచి వేసిన పౌడర్తో ఈలోపు మనకి గ్రీన్ టీ రెడీ అవుతుంది. ఈ విధంగా పోపు చక్కగా వేగాక కొద్దిగా అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు.
వేసాక టమాటాలు వేసుకుని కొద్దిగా కదిపి టమాటాని, ఒక పెద్ద టమాటాని పెద్ద ముక్కలుగా కట్ చేసి ఈ విధంగా వేసుకుని కొంచెం కళాయి తిప్పుకుని దానిలోకి మనం ఎప్పుడైనా సరే ఒక గ్లాసు గోధుమ రవ్వ అయితే 3 గ్లాసులు వాటర్ పోసుకుంటే చక్కగా సరిపోతుందండి. కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకుని అప్పుడు మనం ఎసరు పోసేసుకోవాలి. మనం దేనితో కొలత పెట్టుకున్నామో దానితో ఒక గిన్నె కొలత పెట్టుకుంటే 3 గిన్నెలు వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ కొలత పెట్టుకుంటే 3 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఈ విధంగా 1కి 3 పోసుకుని మనం అది మరిగాక రుచికి సరిపడా లైట్గా ఉప్పు వేసుకుని బాగా మరుగుతున్నప్పుడు వెన్నపూస కూడా వేసేసుకోవాలండి. అలా వేసి బాగా మరగబెట్టుకుని అప్పుడు మనం గోధుమ రవ్వ వేసి బాగా కలపెట్టుకుని కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ రానిచ్చుకుంటే మనకి చక్కటి గోధుమ రవ్వ ఉప్మా రెడీ అయిపోతుందండి. ఉపవాసాలు ఉన్నప్పుడు రైస్ తినకుండా ఈ విధంగా మనం మితాహారంగా గోధుమ రవ్వ ఉప్మా చేసుకుని తింటే చాలా మంచిది. అలా కూడా మనం ఉపవాస దీక్షను విరమించవచ్చు. ఇదిగోండి, మితాహారంగా గోధుమ రవ్వ ఉప్మా తినచ్చు. అలా తినకుండా కూడా ఇదిగోండి ఈ విధంగా డ్రింక్స్ చెప్పాను కదండి. ఇదిగోండి గ్రీన్ టీ అని వాటర్ మరిగాక దానిలోకి లవంగాలు, దాల్చిన చెక్క, ఎలాచి పౌడర్ను వేసి బాగా మరిగించుకుని హనీ వేసి దానిలోకి నిమ్మరసం పిండుకుని తాగితే అలా కూడా మనం గంట గంటకి ఒక ద్రవ పదార్థంగా తీసుకుని ఉపవాసం చేయొచ్చు. ఎలా చేసినా కూడా మన ఆరోగ్యం సహకరించడం కోసమే కదండి. అలాగా ఇలాగా మన హెల్త్ ఉపవాసానికి సహకరించాలంటే ఈ విధంగా మనం డ్రింక్స్ కానీ అలాగే ఉపాహారం కానీ తీసుకుని శివరాత్రి రోజు చక్కగా ఆ దైవనామస్మరణ చేసుకుని ఆ కైలాసవాసుని అనుగ్రహం పొందొచ్చండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విధంగా ఎక్కువ ఎక్కువగా పూజలు చేయకపోయినా ఆ స్వామిని చక్కగా ఉదయాన్నే పూజలు చేసుకుని లింగాష్టకం కానీ అలాగే స్వామిని కీర్తించుకుంటూ చక్కటి కీర్తనలు పాడుకుని పూజ అవి ముగించుకుని ఈ విధంగా ఉపవాస దీక్ష కానీ అలాగే జాగారం కానీ ఉంటే ఎంత మంచిదోనండి శివరాత్రికి. మహాశివరాత్రి అని ఎందుకంటారండి? ఆ కైలాసవాసుని అనుగ్రహం కలగాలంటే మనం ఆ స్వామికి ఎంత చేసినా తక్కువేనండి. చక్కగా మనం అలాగ ఉదయాన్నే పూజ అది ముగించుకుని తర్వాత ఉపవాసం ఉండాలనుకున్నప్పుడు ఉదయం నుంచి లంచ్ వరకు ఇలాగా మనం డ్రింక్స్ తీసుకుని మితంగా ఆహారం తీసుకుంటే చాలండి. ఏదైనా సరే మనం చేసేది చక్కగా నిష్టగా నియమంగా చేస్తే చాలు. ఆ రోజంతా చక్కగా ఈ విధంగా మనం నియమాలన్నీ పాటించి శివరాత్రి రోజు చక్కగా ఈ విధంగా అందరూ పాటించి ఆ శివయ్య అనుగ్రహం పొందుతారని భావిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. నోములు చెప్పాను కదండి, ఎవరైనా సరే ప్రతి మహిళ చక్కగా 3 నోములైనా మనం పట్టుకోవాలండి. అలా పట్టుకోవడం కూడా ఎంత మంచిదోనండి. ఇంకా నోములు అని చెప్పి ఎన్ని నోములు ఉన్నాయో అవన్నీ కూడా మనం పట్టుకోవచ్చు. కానీ ఎక్కువగా నోములు పట్టలేని వాళ్ళు ఇప్పుడు మొదట్లో చెప్పాను కదండి 3 నోములని, ఆ 3 నోములు కూడా చేసుకుంటే ప్రతి ఇల్లాలికి ఆ ఇంటికి కూడా ఎంతో.